అంతా మన పక్క కానీ మన వాళ్ళకి చెప్పడం వాడు అంతా చేశాడు ఇంత చేశాడు మామూలే ఇప్పుడు నేను చెప్పేది అంటే ఇటుకు దయచేసి యావియేటర్ గేమ్ ఆడకండి ప్లీజ్ నేను కూడా నష్టపోయినా టూ త్రీ ల్యాక్స్ వరకు ఓకే దయచేసి ఆ గేమ్ ఆడకండి అసలు ఆన్లైన్ బెట్టింగ్స్ ఆడకండి టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ వచ్చినా చాలు జాబ్ చేయండి పేరెంట్స్ని చక్కగా చూసుకోండి చాలు అంతే ఇట్లా అంటే ఆన్లైన్ బెట్టింగ్ మీకు ఎవరు ఎవరు అలవాటు చేశారు మీకు ఎందుకు అలవాటు అయింది ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ కనీసం ఒక్క రీల్ నువ్వు యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఏ ఆన్లైన్ పర్పస్ నువ్వు ఓపెన్ చేసినా కానీ ఫస్ట్ యావేటర్ గేమ్ వస్తుంది అది ఎవరు అందరు ప్రమోట్ చేస్తున్నారు హీరోస్ కూడా ప్రమోట్ చేస్తున్నారు అది దానివల్ల మేము చూసి ఇప్పుడు ఫస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ డిపాజిట్ చేస్తాం థౌజండ్ వాడు ఏం చేస్తాడు ఒక ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్ ఇస్తాడు ఇంకా తర్వాత ఇంకా నెక్స్ట్ నిద్ర పట్టదు ఆ ఆ గేమ్ ఆడి పోగొట్టుకునేంత వరకు నిద్ర పట్టదు ఆ గేమ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఆడాలనిపిస్తుంది ఈ అప్పు ఉంటుంది ఒకటి మనం ఫైవ్తో ఫైవ్ కే అప్పు చేస్తాం ఎక్కడోసారి ఆ ఫైవ్ కే వాడు అడుగుతుంటాడు మనం టార్చర్ చేస్తా ఆ ఫైవ్ కే కోసము మనము రిస్క్ చేసేవరొకటి మన ఫ్రెండ్ దగ్గర టూ ఒక మూడు వేలు ఇప్పించుకుంటాం మూడు వేలు తీసుకున్న తర్వాత ఆ మూడు వేలు యాడ్ చేసి వాడికి ఇద్దాంలే అనుకుంటాం ఆ మూడు వేలు కూడా పోతుంది వీడికి కూడా అప్పు అయిపోతాం అప్పుడు ఏదో అటు ఫైవ్ ఇటు త్రీ ఎయిట్ అవుతుంది ఈ ఎయిట్ కోసం మళ్ళీ స్టాక్ ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక కాబద్దని చెప్పి తీసుకుని అవసరం వస్తుంది ఇలాంటి చాలా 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 ఉన్నాయి ఎంత అప్పు బ్రదర్ ఇప్పుడు అంటే ఆన్లైన్ బెట్టింగ్ మీద ఒక మూడు లక్షలు అప్పు చేసినప్పుడు తెలుసా మీ ఇంట్లో వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి తెలుసు ఎట్లా ఉంది మరి ప్రజెంట్ పరిస్థితి ఇట్లా వాళ్ళకి ఇప్పటికైనా సైలెంట్ ఉంది ఆడేదేదో ఆడేమో ప్రతి ఒక్కరు ఆడేదే ఏదో నీకు తెలియక ఆడావా అని చెప్పారు ఇప్పుడు సైంట్లో జాబ్ చేస్తున్నా రీసెంట్గానే జాబ్ వచ్చింది ట్వంటీ త్రీ కే వస్తుంది సాలరీ చిల్గా ఉన్నా ప్రజెంట్ జస్ట్ ఒక నేను కూడా డ్రాప్ అయ్యి ఒక టూ టూ మంత్స్ అవుతుంది అంతే బెట్టింగ్స్ దూరంగా ఉండవచ్చు అంతే అంటే ఈ బెట్టింగ్స్ ఎలా అలవాటు అంటే మన ఫ్రెండ్ ఒకడు ఉంటాడు వాడు ఆడుతూ ఉంటాడు మనం ఆడొద్దు అనుకుంటాం వాడిని చూస్తుంటాం అని ఫోను వాడు ఏమంటాడు ఇప్పుడు వాడు ఒక వంద రెండు వందలు వేసినాడు ఇప్పుడే నాకు వెయ్యి రూపాయలు వచ్చింది వచ్చిందంటే మనమే చేయాలి మనం ఏదో ఒకటి వేద్దాం మనకాడ ఉంది కదా ఒక మూడు వందలు కనీసం వాడు అడుగుతున్నాడు అప్పు పోవాలి ఇంకోటి ఇది వాడు మళ్ళీ ఒక బ్లాక్మెయిల్ చేస్తాడు మేము ఇంటికాడకి వచ్చి చెప్తాము మీ ఊర్లో అంత అలర్ పట్టేసాను అది ఒక ప్రాబ్లం ఉంది ఇప్పుడు ఇంటి దగ్గర ఏమనుకుంటాడు మనకు మనకి బాగా ఉండేది రెండు వేలు మూడు వేలు వేస్తాడు వాడు ఏమంటాడు ఇరవై వేల ముప్పై వేలు అని తాగి వచ్చేసి కేకలు అన్నీ వేస్తాడు పక్కన చుట్టుపక్కల ఉండేవాళ్ళు వాడు ఒక రూపాయి ఇచ్చి ఇచ్చేవాడు లేదు పెట్టేవాడు లేదు వాడు వాడు పదివేలు బాకండి పది లక్షలు బాకీ అని చెప్తారు ఇలాంటి ఇలాంటి చాలా చాలా సొసైటీకి ఒకటే చెప్తున్నారు ఇంట్లో ప్రతి ఒక్కడు ఆడేవాడే ప్రతి ఒక్కడు ఆడేవాడే ప్రతి ఒక్కడు చేసేవాడే ఒక పక్కన అప్పులు పక్కన నీ చేసి మాట్లాడడం మానుకుంటే చాలు ఇట్లా మీరు ఎట్లా బయటకు వచ్చారు మీరు ఆన్లైన్ బెట్టింగ్ నుంచి ఎట్లా బయటపడ్డ ఎట్లా బయట పడ్డానంటే ఇంకా ఫస్ట్ ఒక టెన్ కేకి మించి ఇంకా ఆ కే అప్పు కట్టాలి ఫిఫ్టీన్కే అప్పు కట్టాలి ఫోన్ మన దగ్గర గోల్డ్ ఫోను డబ్బులు ఏముంటే అవి అమ్మ అమ్మకో ఆ గేమ్ ఆడాలంటే ఆ వేటర్ గేమ్ అలా చాలా స్ట్రగుల్స్ పడ్డాను లాస్ట్కి ఇంట్లో తెలిసిపోయి చెప్పేసిన తప్పు అయిపోయిందని ఓకే ఎలాగోలా కట్టేసుకుంటావు నువ్వు బాధపడకు ఏదో ఒక జాబ్ చేసావు ప్రజెంట్ సైంట్లో జాబ్ వచ్చింది ప్రజెంట్ హ్యాపీగా ఉన్నా ఇంట్లో తెలవడం అంటే ఒక ఒక దరిద్రుడు వచ్చి చెప్పిండు ఇంట్లో మీ వాడు ఇంత బాకీ ఉండదు నాకు అనేసి నేను అప్పుడు చెప్పేసిన మొత్తం క్లియర్గా ఇంత అప్పు అయిపోయింది ఇలా చేసేయండి ఇలా అయిపోయింది అని చెప్పేసి ఇంక మీరు అంటే నిజం చెప్పాలంటే చాలామంది ఆన్లైన్ బెట్టింగ్ కలవాటు పడితే అప్పులు చేసి సూసైడ్ చాలా మంది చేసుకుంటా ఉన్నారు మీరు బయట పడ్డారు మీరు ఇంకేం చెప్పాలనుకుంటున్నారు యూత్కి ఎలాంటి దయచేసి ఆన్లైన్ గెట్టింగ్ సా బెట్టింగ్స్ ఆడకండి మీ అమ్మ నాన్న చెప్పిన దానికి కావాలంటే ఆ వంద రూపాయలు ఇస్తే వంద రూపాయలు నువ్వు వెయ్యి రూపాయలైనా సరే ఏం కావాలంటే అది తినేసేవి మళ్ళీ టూ డేస్ కావాలంటే మీ అమ్మ వాళ్ళని వెయ్యి రూపాయల మీద వెయ్యి రూపాయలతో పోద్ది మన బడ్జెట్ అంతా వెయ్యి రూపాయలతో పోద్ది కానీ వెయ్యికి అమ్మగారు వెయ్యి వెయ్యి రూపాయలు తీసుకొని దాన్ని బెట్టింగ్ వేసి అక్కడ వెయ్యి అమ్మకి సమానం చెప్పలేక ఇక్కడ నువ్వు తినింది లేక అంతా చాలా స్ట్రగుల్స్ ఎందుకు ఆ వెయ్యి రూపాయలు తినండి ఇంట్లో ఫ్యామిలీ అందరూ చికెన్ మటన్ తీసుకొచ్చుకొని తినండి ప్రశాంతంగా బాగుంటుంది ఎంజాయ్ బాగుంటుంది ఆ వెయ్యి రూపాయలు డబ్బులు తీసుకొని అక్కడ పెట్టేసి నువ్వు తినక వాళ్ళు తినక చాలా ప్రాబ్లమ్స్ ఎందుకు పక్కన వాళ్ళ అప్పులు అప్పులు కావడము ఇవన్నీ చాలా బాధ రెండు వేల ఇరవై ఐదులో మీ రిజల్వేషన్ ఏంటి రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి బెట్టింగ్స్ ఆడకుండా ప్రశాంతంగా జాబ్ చేసుకుంటా ఒక టెన్ నేను తీసుకొని ఫిఫ్టీన్ కే ఇంట్లో ఇచ్చడం బెస్ట్ అనుకుంటున్నారు